ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక 2 రోజులు మాత్రం, అంటే 29వ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క 2 రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా 29 మార్చి నుంచి 15 రోజులు 5 గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి. మకరం వారికి ప్రత్యేకంగా ఇక్కడ ఈ షష్ఠగ్రహ కూటమి 3వ స్థానంలో పరాక్రమ స్థానంలో సంచారం జరుగుతున్నాయి 6 గ్రహాలు. అందులో చంద్రుడు మార్చ్ 29, 30 వరకు ఉండి దాని తర్వాత పక్కకు వెళ్ళిపోతున్నాడు. ఆల్మోస్ట్ 5 గ్రహాలు కలిసి ఉంటాయి. మీకు ధైర్యంగా ఏదైనా ఒక పని ప్రారంభించడం వల్ల యోగం ఇస్తున్నాయి ఈ గ్రహాలన్నీ కూడా. రెండవది, సామాజికంగా కొన్ని కొన్నిసార్లు చూడండి, ఒక చిన్న చిన్న ఇష్యూస్తోనే అద్భుతమైన పేరు ప్రఖ్యాతులు వస్తాయి, సమాజంలో దూసుకుపోవడం జరుగుతూ ఉంటుంది. అలా సామాజికమైనటువంటి ఒక పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, అది గుర్తింపు కానివ్వండి ఇస్తుంది ఈ షష్ఠగ్రహ కూటమి మకరం వారికి.
వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చక్కటి కలయిక ఈ కాంబినేషన్, అంటే తొందరగా మీకు సిద్ధిస్తుంది ప్రయత్నం అనేటువంటిది. మరియు వ్యాపారాలు కూడా చాలా రోజులు ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నాం కానీ లాభాల వైపు రావట్లేదు, అడ్వర్టైజ్మెంట్ వేస్తే వస్తుందా లేకపోతే ఏమిటి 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 తర్జన భర్జన పడేటువంటి వారికి ఈ గ్రహ కూటమి ఖచ్చితంగా లాభాల్లోకి తీసుకెళ్తుంది. మరి ఇక్కడ జాగ్రత్త పడవలసిన అంశాలు ఏమిటి? ఒకటి ఫైనాన్స్, రెండవది ఏదైనా గృహం, ముఖ్యంగా ఎర్ర మట్టి ఉన్నటువంటి భూములు కొనుగోలు చేసేటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు మీరు కూడా కాస్త ఈ కొత్త పరిచయాలు ఏర్పడే విషయాల్లో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ తండ్రి గారికి సంబంధించిన ఆస్తి విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాలి. వ్యాపార సంబంధించిన విషయంలో ఇందాక లాభాలు వస్తాయని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ వ్యాపారం అనేటువంటి విషయంలో మీ పర్సనల్ చార్ట్లో ధనాన్ని ఇచ్చేటువంటి ప్లానెట్ ఎవరయ్యారు ఫస్ట్ తీసుకోవాలి. ధనాన్ని, లాభాలని ఇచ్చేటువంటి ప్లానెట్ ఏదైంది, మీకు ఏ వాటి మూలంగా వ్యాపార యోగాలు ఉన్నాయనేది మీ పర్సనల్ చార్ట్లో చూసుకుని అడుగు వేయాలి. అంతేగాని గ్రహస్థితిలో ఇప్పుడు వ్యాపార లాభాలు వస్తున్నాయి కదా ఇంకేముంది నేను ఏ వ్యాపారం చేసినా సాగుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. సో మీ పర్సనల్ చార్ట్లో చెక్ చేసుకొని అప్పుడు తత్సంబంధించిన వ్యాపారాలు చేయండి, బాగుంటుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే లలితా సహస్రనామాలు శ్రవణము పఠనము చేయడము, మరియు గోవులకి బెల్లము, క్యారెట్స్, గ్రాసము తినిపించండి శని మంగళవారాల్లోని. రాశి నక్షత్రము లగ్నము తెలియని వాళ్ళు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను మీకు. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ 15 రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా 15 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు, మార్చి 14, మార్చి 29. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి 29 తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక 4-5 ఏళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే 14 మార్చి ఒకటి వస్తుంది, 29 మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి, షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా 100కి 100% అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.